హాయ్ అండి అందరికీ. ముందుగా మీ అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మేము టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఓ గాడ్, చూడండి టెంపుల్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇక చేసేదేం లేక బయట నుండే దండం పెట్టుకున్నాను. తర్వాత టెంపుల్ లోపలికి అంతా చూసాము, ఏమైనా కనిపిస్తుందేమో అని. లోపల కూడా లాక్కుంది. పాప ఏమో వీడియో తీస్తుంది. మొత్తము చుట్టూ అంతా చూపి నానా అని చెప్పాను. సరే అని అనేసి అంది. అసలైతే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అసలు క్లోజ్ ఉండదు అనుకున్నాను, ఎందుకంటే హనుమాన్ జయంతి కదా. ఎందుకంటే లాస్ట్ టైం మేము శ్రీరామనవమికి వెళ్ళినప్పుడైతే అసలు క్లోజ్ అవ్వలేదు, 4 వరకు ఉన్నాం మేము అక్కడ. చాలా బాగా అనిపించింది. అన్నదానం చేశారు, అందులో పాల్గొన్నాము, తిన్నాము, మెల్లగా ఈవినింగ్ అలా వచ్చాము. ఈరోజు కూడా అలానే ఉంటుంది అనుకుని వెళ్తే ఇలా జరిగిందన్నమాట. ఇక చేసేదేం లేక బయట నుండే మొక్కుకున్నాము. చుట్టూ చూసాను ఎవరైనా ఉంటారేమో అనేసి, కానీ ఎవరు లేరు, మొత్తం క్లోజ్ చేసేసారు. మేము ఇంకా వెళ్తామని అనుకున్న టైంలో అక్కడ మాకు ఒక చెట్టు అయితే కనిపించింది, గుడి ముందే ఉంది. పక్కకైతే బిల్వ వృక్షం అయితే ఉంది, దానికైతే దండం పెట్టుకున్నాము. కానీ ఇది నాకు వెరైటీగా అనిపించింది, చూడ్డానికి కూడా అట్రాక్టివ్గా ఉంది. ఆకులైతే చాలా మందంగా ఉన్నాయన్నమాట. ఇది ఏం చెట్టు మమ్మీ అని మా పాప అడిగితే తప్ప నేను కూడా చూడలేదు. సో ఏంటా అని నాకు తెలియలేదు, మీకేమైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఇక శ్రీ అయితే వెయిట్ చేస్తున్నాడు ఎండలోనే. క్లోజ్ ఉన్న గుడిలో ఇంకా ఎంత టైం ఉంటారు, వెళ్దాము, ఇంకా లంచ్ టైం అవుతుంది కదా అనేసి అంటే, వెళ్తూ వెళ్తూ ధ్వజస్తంభం దగ్గర బొట్టు పెట్టుకొని అండ్ మంచిగా మొక్కుకొని పువ్వులు కూడా తీసుకొని పెట్టుకొని ఇంకా వెళ్తున్నాము. పాప మాత్రం అక్కడే ఉంది గుడి లోపలికి చూస్తూ. ఇంకా వెళ్ళేస్తున్నాం, బయటకు వచ్చేసినాము. ఇక ఇంటికైతే వెళ్తున్నామండి. ఇక ఇంటికి వచ్చాక ఇక నేనైతే వంట పని మీద పడిపోయాను. ఆల్రెడీ రైస్ పెట్టేసుకున్నాను. ఇంకా శ్రీ బయటకు వెళ్ళాడు, సో తన కోసం చూస్తున్నా. ఆలు కర్రీ వండుదామనేసి తీసాను. సో ఇంతలో ఇంకా వండాలి కదండి, తప్పదు కదా, ఇప్పటికే లేట్ అయిపోయింది.
Just a day or maybe two.
Shri అయితే బయటికి వెళ్ళాడు, ఇప్పటికే లేట్ అయిపోయింది. కర్రీ అంటే ఇంకా లేట్ అయిపోతుంది. సో కర్రీస్ తీసుకొస్తానని బయటికి వెళ్ళాడు. ఏం తెస్తాడో చూద్దాం.
Won't come back around if you're
తనైతే ఒక పప్పు కర్రీ అండ్ ఇది పన్నీర్ మసాలా కర్రీ అయితే తీసుకొచ్చాడు. ఇక కూర్చున్నామండి. వాళ్ళు వచ్చేసరికి నేను రైస్ వండేసుకున్నాను. సో నేనైతే పచ్చడి వేసుకొని తింటున్నాను, ముందు రోజు చేశాను కదా. ఎందుకంటే ఆ రోజు ఫాస్టింగ్ కాబట్టి నాకు బయట కూరలతో తినాలంటే కొంచెం నచ్చదు ఫస్ట్ ఫస్టే. కానీ మిడిల్లో వేసుకున్నాను, ఇంకా తప్పలేదు, ఏం చేద్దామండి. మార్నింగ్ నుండి వర్క్ అయిపోయింది, ఇక అప్పటికే చాలా లేట్ అయిపోయింది, వన్ డే ఓపిక కూడా లేదన్నమాట. సో మా చిన్న పాప అయితే అస్సలు వద్దండి, బయట కర్రీస్ వాళ్ళు అస్సలు తినరు, నాకైతే నాన్ వెజ్ కావాలి ఇప్పుడు అనేసి ఆడ కూర్చొని చూస్తుంది. ఇంకా తిందాం రా అంటే ఎంత పిలిచినా రావట్లేదు. శ్రీ ఏమో మా పెద్ద పాపకి అన్నం అంతా కల్పిస్తున్నాడు మంచిగా. సో తను మాత్రం రాలేదండి, ఎంత పిలిచినా నాకు ఇప్పుడు కావాలి, నాకు వద్దు అనేసి అని అంటే ఇక మేమైతే చేసేదేం లేక నేను తిన్నాకైనా తినబెడతా అన్నట్లు నేను శ్రీ మా పెద్ద పాప అయితే కూర్చొని తిన్నాము. సో మీరేం చేసుకున్నారండి హనుమాన్ జయంతి రోజు, ఎలా జరిగిందో నాకు చెప్పండి. అండ్ నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు నచ్చాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. ఇలాంటి మరిన్ని daily vlogs and cooking videos కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.